రోజున యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించాడనడానికి ఎన్నో రుజువులు ఉన్నాయి. ప్రియులారా, యావత్ ప్రపంచమంతా కూడా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ అనేటువంటి మన పర్వదినాన్ని సంతరించుకొని ఏమండి ప్రపంచమంతా కూడా సంతోషకరమైనటువంటి మరి పండుగ ఆచరిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల్ని ప్రేమించి మనుషుల కొరకు లోకానికి దిగి వచ్చాడు. మనుషుల కొరకు రక్తాన్ని చిందించాడు. మనుషులందరి కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడ్డాడు. మూడో దినాన్ని తిరిగి లేచాడు. కాబట్టి మీరు ఎవరైనా ఏ స్థితిలో ఉన్నా ఇదిగో యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. ఆయన మీ కొరకు ప్రాణం పెట్టాడండి. ఆయన మిమ్మల్ని ప్రేమించి మీకు కావలసినటువంటి రక్షణను, పాప క్షమాపణను ఆయన తన కృప ద్వారా ఉచితంగా అనుగ్రహిస్తున్నాడు. ఒకప్పుడు నా మా జీవితాల్లో కూడా ప్రభువుకు దూరంగా ఉన్నటువంటి మేము సైతం ఈ రోజున మరి ప్రభు యొక్క కృపను బట్టి ఆయన అనుగ్రహించినటువంటి రక్షణను పొంది, పాప క్షమాపణ పొంది, పాపముల నుండి విడుదల పొందాము. శాంతి, సమాధానం, సంతోషాన్ని అను అనుభవిస్తూ ఏమండి ఆయన అనుగ్రహించిన ప్రేమను, సంతోషాన్ని మరి మీకు కూడా తెలియచేయాలని దేవుని చేత పంపబడ్డాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచండి, రక్షించబడతారు. యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచండి, పాప క్షమాపణ పొందుతారు, నిత్య నరకము నుండి తప్పించబడి నిత్య రాజ్యాన్ని పొందుకుంటారు. ఒకవేళ ప్రభు గురించి మీరు ఇంకేమైనా తెలుసుకోగోరితే గనక మమ్మల్ని సంప్రదించండి. మీకు దగ్గరలోనే ఉన్నటువంటి ప్రార్థనా మందిరానికి వెళ్ళండి. అలాగే మా సహోదరి సహోదరులు ఇచ్చేటువంటి కరపత్రికలు తీసుకోండి. మెట్టుకు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఏమండి మిమ్మల్ని నిత్య జీవానికి చేర్చాలని, నిత్య నరకం నుండి తప్పించాలని మన శిక్ష అంతటినీ కూడా ఆయన మీద వేసుకున్నాడు. కేవలం యేసే ప్రభు అని మీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని మీ హృదయం అందు విశ్వసిస్తే మీరు రక్షించబడతారు. అట్టి కృప దేవుడు మీకును మీ కుటుంబమునకును అనుగ్రహించి మహిమ పొందును గాక. వెళ్ళబోయే ముందు మీ కొరకు చిన్న ప్రార్థన చేసి ముందుకు వెళతాం. మీకు ఇష్టమైతే.